హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చిన్న టిప్ అండి, ఇది కూడాను మన అందరికీ ఉపయోగపడుతుంది అనమాట. అయితే కొత్త వారు అయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి, తప్పనిసరిగా లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి, తప్పనిసరిగా ఒక కామెంట్ పెట్టండి. మీకు ఏదన్నా సందేహాలు ఉన్నా కానీ నేను చెబుతాను అనమాట. అయితే ఇప్పుడు ఈ సూది ఉంది కదా, ఈ సూదిని మనం ఊడదీస్తున్నాం అనమాట. ఇలా ఊడదీసేసి చూడండి, ఇది ఏంటంటే మనకి ఎప్పుడైనా బ్లౌజులు వచ్చేసి స్టోన్స్ వస్తామంటే స్టోన్స్ వచ్చినప్పుడు టక్కున కొట్టేస్తుంది అనమాట సూది అనేది. ఆ స్టోన్ తగిలినప్పుడు ఏమైందంటే సూది మొన అనేది పోతుంది అనమాట. ఇలా పోయినప్పుడు ఏంటంటే దీన్ని మనం సూదిని అనేది మార్చుకోకుండా దీన్నే ఉపయోగించేలాగా నేను ఎప్పుడు ఏ ఐడియా వచ్చినా వెంటనే నేను వీడియో తీసి పెట్టాలనేది కొంచెం ఆతరంగా ఉంటుంది అనమాట నాకు. అందుకని చెప్పేసి మళ్ళీ నేను ఐడియా వచ్చేసింది. ఐడియా రావడం ఏంటి, ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఈ సూది చూడండి, సూది మొన అనేది పోయిందనమాట. స్టోన్ తగిలింది, తగిలేపట్టి ఆటోమేటిక్గా సూది మొన పోయింది. మొన పోతే ఇది కూడా మొన అనేది ఎలా తెప్పించాలి అనే దాని గురించి ఇప్పుడు వీడియో చేస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు చూడండి, మనం పోయిన వీడియోలో మనం కత్తెర సాన్ అనేది పట్టుకోవడానికి కోసం దీన్ని అనేది పెట్టుకున్నాం. ఇలా పెట్టుకున్నాం కదా, నేను దీన్ని తీసేయలేదన్నమాట, ఇలా ఉంచేసాను. ఎందుకంటే మనం పద్దాక పెట్టుకునే పని లేదనమాట దీన్ని. అయితే మనకేమి దీనివల్ల మనం చెయ్యి తిరగటం కానీ ఇది ఏమి ఉండదు మనకి. ఈ మిషన్ ఏంటంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆగిపోతుంది కాబట్టి ఇది కూడా మనం తీసే అంత అవసరం లేదు. దానికి ఏముంటుంది, మనకేం లాస్ లేదు దీనివల్ల. నన్ను కామెంట్లో అడిగారండి, ఇది మామూలు మిషన్లకి కూడా మరి ఎలాంటి మిషన్లు అందరికీ వస్తే ఉండవు కాబట్టి ఎలా అని అడిగారు. అయితే మామూలు చక్రం మిషన్ కూడాను ఇది పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకోండి, పైన పెట్టేసేసి దీన్ని పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకున్న తర్వాత దానికి ఏంటంటే ఇలా ఉంచటానికి కుదరదు, ఎందుకంటే మనం దాన్ని పద్దాక తిప్పుతూ ఉంటారు, ఆపుతూ ఉంటారు కాబట్టి దానికి కుదరదు అనమాట. దీనికైతే మనకి దీనికి తిప్పే పని ఉండదు కాబట్టి కావాలంటే స్టార్ట్ అవుద్ది, ఆగిపోద్ది, వెంటనే ఆగిపోద్ది. ఒకవేళ కావాలన్నప్పుడు మనం ఇట్లా తిప్పుకుంటాం కాబట్టి పెద్ద సమస్య కాదు ఇది. దీన్ని ఉంచుకోవచ్చు అనమాట. అయితే మామూలు మిషన్లకు కూడా ఇలా పెట్టుకోవచ్చు అనమాట అండి. అయితే ఇప్పుడు మనం ఈ సూదిని కూడా నేను మొన అనేది ఎలా పట్టాలి అంటే మనం వచ్చేసి ఇలా పెట్టకూడదండి, ఎదురుగా పెట్టకూడదు. ఎదురుగా పెడితే మనకి సూది అనేది మనకి దీన్ని గుచ్చుకుంటుంది అనమాట. అలా కాకుండా మనకి కిందకి ఇది చక్రం ఎలా తిరుగుతుంది కదా, ఎలా తిరిగినప్పుడు ఏం చేయాలి మనం, ఈ సూది అనేది కిందకి పెట్టుకోండి ఇట్లా. ఇది చూడండి ఒకసారి ఇలా ఇలా పెట్టేసి అలా ఒక్కసారి ఇంకోండి ఇలా రౌండ్ తిప్పాలన్నమాట. ఇలా కుట్టుకుంటా ఇలా రౌండ్, అదిగోండి చూడండి నేను పెడుతున్నా, ఇలా తిప్పితే చాలు. చూసారా, ఇది మనం రఫ్ చేసినా కానీ మనకి ఈ sharp అనేది రాదనమాట. ఎందుకంటే ఇది కస్సం తిరుగుతూ ఉంటుంది కాబట్టి, ఈ చక్రం అనేది తిరుగుతూ ఉంటుంది కాబట్టి మనకి sharp వెంటనే sharp వచ్చేస్తుంది అనమాట. ఇంకోండి ఇలా ఈ సూది అనేది మనం కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఒక ఐడియా వచ్చింది. ఈ ఐడియా రావడం అంటే వెంటనే వీడియో చేశాను అనమాట. అయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి, కొత్త వారైతే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా.